ప్రజల పక్షాన పోరాడేందుకు బీఆర్ఎస్ ఇప్పుడు నడుం బిగించిందనే చెప్పొచ్చు. ఇక రైతు ఆత్మహత్యల మీద ఒక అధ్యయన కమిటీ వేసేందుకు సిద్ధమైంది. తొమ్మిది మంది నేతలతోటి ఆ పార్టీ రెడీ అయిపోయింది. ఇక రెండు వారాల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేందుకు కూడా సిద్ధమైంది. అంటే తమ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది, ప్రజలంతా ఓటేసి కాంగ్రెస్ని గెలిపిస్తే ఇప్పుడు తమ సత్తా ఏమిటో నిరూపించుకునేందుకు రైతుల పక్షాన్ని నిలబడుతూ మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమైందని చెప్పి తెలు తెలుస్తుంది. ఇక ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పిన మాటల ప్రకారం చూస్తే అదే కనబడుతుంది. మొత్తం మీద కాంగ్రెస్ ఏడాది పాలనలో రైతులంతా ఆత్మహత్యలు చాలా వరకు చేసుకున్నారని ఆయన అంటున్నారు. ఇప్పటికే నాలుగు వందలకు పైగా రైతుల ఆత్మహత్యలు చేసుకున్నారని కేటీఆర్ ఆరోపిస్తున్న విషయం విస్తృత అధ్యయనం అనంతరం పార్టీ తరఫున రూపొందించే నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని, ఇక రానున్న బడ్జెట్ సమావేశంలో రైతు సమస్యల మీద వారికి ఇచ్చిన హామీల అమలు ఎంతవరకు చేశారని చెప్పి నిలదీస్తామని చెప్పి ఆయన అంటున్నమాట. ఇక రాష్ట్రంలో రైతు యొక్క సమస్యలు, వారి యొక్క ఆత్మహత్యలు, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల మీద బీఆర్ఎస్ ఒక అధ్యయన కమిటీతోటి జనంలోకి వెళ్లేందుకు సిద్ధమవుతుంది. సో మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కమిటీ రెండు వారాల పాటు అన్ని జిల్లాల్లో పర్యటిస్తుందట. క్షేత్రస్థాయిలో పరిస్థితులను అధ్యయనం చేస్తుందట. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖ మంత్రికి, ఆ తర్వాత వ్యవసాయ శాఖ కమిషన్కి ఈ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నివేదిక అందజేస్తారని చెప్పేసి కేటీఆర్ అంటున్న మాట. రైతు ఆత్మహత్యలకు దారితీస్తున్నటువంటి ముఖ్యమైన కారణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ, ఆ తర్వాత సంక్షోభానికి దారితీసిన పరిస్థితులను అన్నింటినీ కలిపి ఒక నివేదిక తయారు చేసి గవర్నమెంట్కు చూయించడానికి వీరంతా సిద్ధమవుతున్నారు. ప్రజల పక్షాన ఇప్పుడు పోరాడేందుకు బీఆర్ఎస్ పార్టీ నడుం బిగించింది. రైతుల పక్షాన నిలబడి వారికి వారికి వెన్ను దన్నుగా ఉండేందుకు సిద్ధమైందని అంటే ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. ఇదే నేతృత్వం, ఇదే పట్టుదల ఎల్లప్పుడూ ఉంటే చాలా బాగుంటుందని చెప్పి జనం అనుకుంటున్నారు. ఇక వీరి యొక్క కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, జోగు రామన్న, పువ్వాడ అజయ్, ఎమ్మెల్సీలు ఎంపీ కోటిరెడ్డి యాదవరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు బాజిరెడ్డి గోవర్ధన్, రసమయి బాలకిషన్, అంజయ్య యాదవ్, వీరు మాత్రము ఈ కమిటీస్లో ఉన్నటువంటి సభ్యులు. వీరందరూ కలిసి అధ్యయనం చేస్తారట. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన జరుగుతుంది. ప్రభుత్వానికి ఓ నివేదిక ఇవ్వనున్నట్టుగా సమాచారం.